వీకెండ్ న్యూస్కి పునఃస్వాగతం. నేతల భవితవ్యం ఈవీఎంలలో భద్రంగా ఉంది. జూన్ 4వ తేదీ వరకు వాటిని స్ట్రాంగ్ రూమ్లలో కేంద్ర బలగాల నిరంతర పహారాలో పరిరక్షిస్తారు. స్ట్రాంగ్ రూమ్లను ఎన్నికల బృందంతో పాటు జిల్లా కలెక్టర్ పరిశీలించారు.
ఓటింగ్ ముగియడంతో శ్రీకాకుళం జిల్లాలోని 8 నియోజకవర్గాలకు చెందిన ఈవీఎంలన్నింటినీ భారీ పోలీసు భద్రత మధ్య శివాని ఇంజనీరింగ్ కళాశాలలో భద్రపరిచారు. జిల్లా ఎన్నికల పరిశీలకులు శేఖర్ విద్యార్థి, కలెక్టర్ మంజీర్ జిలానీ సామూన్, ఆయా నియోజకవర్గాలకు చెందిన ఆర్ఓలు, వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, పోటీ చేసిన అభ్యర్థుల సమక్షంలో మంగళవారం ఉదయం వాటికి సీల్ వేశారు. మూడంచెల భద్రతా వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈవీఎంలు నిక్షిప్తం చేసిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ కేంద్ర భద్రతా దళాలు పహారా కాయనుండగా దాని వెలుపల వైపు రాష్ట్ర రిజర్వ్ పోలీసు దళాలు బందోబస్తు నిర్వహిస్తాయి. కళాశాల చుట్టుప్రక్కల మరో బృందం షిఫ్టుల వారీగా విధులు నిర్వహిస్తాయి. ఇలా మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా 24 గంటలు సీసీ కెమెరాల నిఘాతో పాటు రికార్డింగ్ కూడా చేస్తాయి. ఓటింగ్ ప్రక్రియ ముగియగానే సోమవారం అర్ధరాత్రి దాటిన తర్వాత సీల్ చేసిన ఈవీఎంలు, వీవీప్యాట్లు, జీపీఎస్ అనుసంధానం చేసిన ట్రాకింగ్ వాహనాలలో చిలకపాలెం చేరుకోగా వాటిని అభ్యర్థుల సమక్షంలో లెక్కింపు కేంద్రమైన శివాని ఇంజనీరింగ్ కళాశాల స్ట్రాంగ్ రూమ్లో చేర్చారు. మంగళవారం వాటికి సీళ్లు వేశారు. ఓట్ల లెక్కింపు జూన్ 4న జరగనుంది. కౌంటింగ్ పూర్తయ్యే వరకు ఈవీఎంలు, వీవీప్యాట్ల భద్రతపై ఏమైనా సందేహాలుంటే తమను సంప్రదించవచ్చని జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు. కార్యక్రమంలో మరో ఎన్నికల పరిశీలకులు Sandeep Kumar, joint collector M Naveen, Tekkali RO Noorul Qamar, Srikakulam corporation commissioner Tamim Ansariya, జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు సహా పలువురు అధికారులు పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికల పోలింగ్ శ్రీకాకుళం జిల్లా ఓటర్లు 76.81% మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నట్లు ఎన్నికల కమిషన్ ప్రకటించింది.
సార్వత్రిక ఎన్నికల పోలింగ్ శాతాన్ని ఎన్నికల సంఘం బుధవారం తాజాగా విడుదల చేసింది. శ్రీకాకుళం జిల్లాలో 76.81% పోలింగ్ జరిగినట్లు ప్రకటించారు. తాజాగా ఎన్నికల సంఘం విడుదల చేసిన పోలింగ్ శాతం పరిశీలిస్తే జిల్లాలో పురుషులు 75.38% ఓటింగులో పాల్గొనగా మహిళలు 78.21% పాల్గొన్నారు. 2019 ఎన్నికల్లో జిల్లాలో 72.91% ఓటింగు జరగ్గా 2024లో 76.81% జరిగింది. గడిచిన ఎన్నికలతో పరిశీలిస్తే 4% ఓటింగు పెరిగింది. ఇక శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని 76.81% పోలింగు నమోదైంది.
అత్యధికంగా ఎచ్చెర్ల నియోజకవర్గంలోని 83.27%, అల్పంగా శ్రీకాకుళం నియోజకవర్గంలో 70.21% నమోదైంది. జిల్లాలో నియోజకవర్గాల వారీగా పోలింగ్ శాతం పరిశీలిస్తే కనుక ఇచ్చాపురం 70.56%, పలాస 76.42, టెక్కలి 80.51, పాతపట్నం 72.36, శ్రీకాకుళం 70.21, ఆముదాలవలస 81.42, నరసన్నపేట 82.44, ఎచ్చెర్ల 83.27% నమోదైంది. సోమవారం జరిగిన పోలింగులో పురుషులు 75% ఓటు హక్కు వినియోగించుకోగా మహిళలు 78% ఓటు వేశారు. మహిళలే 3% పురుషుల కన్నా ఎక్కువ ఓటు హక్కు వినియోగించుకోవడంతో వీరంతా ఎటువైపు మొగ్గు చూపారన్న దానిపైనే ఫలితం ఉంటుంది అనేది రాజకీయ విశ్లేషకుల అంచనా.
జిల్లాలో అందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో తమ ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా ప్రజాస్వామ్యం ఫరిడవిల్లిందని మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు.
ఈ నెల 13న జరిగిన అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఓటింగులో పాల్గొని ప్రజలు ప్రజాస్వామ్యానికి వన్నె తెచ్చారని వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి ధర్మాన ప్రసాదరావు పేర్కొన్నారు. ఈ మేరకు బుధవారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. శ్రీకాకుళం శాసనసభ నియోజకవర్గంలో ఓటింగ్ ప్రక్రియలో పాల్గొన్న ఓటరు మహాశయులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ధర్మాన తెలిపారు. ఓటింగ్ శాతాన్ని బట్టి ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయని ధర్మాన పేర్కొన్నారు.
13వ తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో మీరంతా పెద్ద ఎత్తున ఓటింగ్ ప్రక్రియలో పాల్గొని ప్రజాస్వామ్యానికి వన్నె తెచ్చారు. శ్రీకాకుళం శాసనసభ నియోజకవర్గంలో పాల్గొన్నటువంటి ఓటర్ మహాశయులందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రజాస్వామ్య ఎన్నికలు ఎప్పుడూ ఓటింగ్లో పాల్గొన్నటువంటి శాతాన్ని బట్టి ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరుతాయని ఈ సందర్భం మనం చేస్తున్నాం. మీ అందరికీ అభినందనలు. నమస్కారం.
జూన్ 4వ తేదీన నిర్వహించనున్న సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్కు ఏర్పాట్లు పక్కాగా చేయాలని జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ సూచించారు. విధి నిర్వహణలో అంకితభావం, అధికారుల మధ్య పూర్తి సమన్వయం కారణంగా జిల్లాలో పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసిందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మంజీర్ జిలానీ సమూన్ అన్నారు. వచ్చే నెల 4వ తేదీన కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో ముందస్తు ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని ఆదేశించారు. జాయింట్ కలెక్టర్ ఎం నవీన్తో కలిసి ఆయన ఆర్ఓలు, పలువురు నోడల్ అధికారులతో కలెక్టర్ కార్యాలయంలో గురువారం మధ్యాహ్నం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశామని, స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీటీవీ కెమెరాలతో నిరంతరం పర్యవేక్షిస్తున్నామని పేర్కొన్నారు. కౌంటింగ్కి సంబంధించి సిబ్బంది ఎంపిక, వారికి వివిధ దశల్లో శిక్షణ పూర్తి చేయాల్సి ఉందన్నారు. కౌంటింగ్ కేంద్రాల్లో టేబుల్ ప్లాన్ పక్కాగా నిర్వహించాలని ఎన్నికల కమిషన్ సూచన ప్రకారం ప్రతి టేబుల్లో మైక్రో అబ్జర్వర్, కౌంటింగ్ సూపర్వైజర్, ఇద్దరు అసిస్టెంట్లు ఉండేలా చూడాలన్నారు.
కౌంటింగ్ కేంద్రాల వద్ద సిబ్బందికి, ఏజెంట్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మౌలిక వసతులు కల్పించాలని, శివాని కాలేజీలో కౌంటింగ్ కేంద్రాల వద్ద ముందస్తు ఏర్పాట్లన్నీ సిద్ధం చేసుకోవాలన్నారు. సమావేశంలో డిఆర్ఓ ఎం గణపతిరావు, ఆర్ఓలు సూరుల్ కబర్, Bharat Naik, CH Rangaiah, Lakshmanamurthy, Rammohan, Sudarshan Doda, Apparao, ZP CEO Venkateswararao, CPO Prasanna Lakshmi, lead bank manager Suryakiran, జిల్లా ఆడిట్ అధికారి సుల్తానా, డిటిసి చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి Chennakeswararao, DPO Venkateswarlu, DRDA PD Kiran Kumar తదితరులు పాల్గొన్నారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సులలో ప్రవేశాల కోసం నిర్వహించే ఈఏపీ సెట్ పరీక్ష జిల్లాలో 4 సెంటర్లలో గురువారం ప్రారంభమైంది. నెల 16 గురువారం నుంచి 23వ తేదీ వరకు ఏపీ ఈఏపీ సెట్ పరీక్ష నిర్వహిస్తున్నారు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీలో ఈ పరీక్ష నిర్వహిస్తున్నారు. 160 ప్రశ్నలకు 180 నిమిషాల్లో సమాధానాలు రాయాలి. జిల్లా వ్యాప్తంగా 11,400 మంది పరీక్షలు ఎంపీసీ విభాగంలోనూ 4,700 విద్యార్థులు బైపీసీ విభాగంలో దరఖాస్తు చేసుకున్నారు. తొలి రోజు గురువారం జిల్లాలోని 4 కేంద్రాల్లో పరీక్ష 2 పూట్ల జరిగింది. ఎచ్చెర్ల శివాని ఇంజనీరింగ్ కళాశాల, వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాల, టెక్కలి ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాలతో పాటు నరసన్నపేటలో ప్రత్యేక సెంటర్లో ఈ పరీక్ష నిర్వహిస్తారు. 4 కేంద్రాల వద్ద తొలి రోజు ప్రశాంతంగా పరీక్ష నిర్వహించారు. సిక్కోలు నడుబొడ్డున దారుణ హత్య జరిగింది. గూనపాలెంలో తన సొంత ఇంటి డాబా మీద కుటుంబంతో నిద్రిస్తున్న పారిశుద్ధ్య కార్మికుణ్ణి గొంతు కోసి దుండగులు హత్య చేశారు.
స్థానిక గూనపాలానికి చెందిన సీర సురేష్ నగరపాలక సంస్థ పరిధిలో పారిశుధ్య కార్మికునిగా విధులు నిర్వర్తిస్తున్నారు. గురువారం అర్ధరాత్రి 1 గంట సమయంలో గూనపాలెంలోని ఆయన నివాసంలో భార్య పిల్లలతో నిద్రిస్తున్న అతనిపై దుండగులు కత్తితో దాడి చేశారు. మెడ భాగం మొత్తాన్ని నరికేశారు. దీంతో సురేష్ అక్కడికక్కడే ప్రాణాలు వదిలేశాడు. సమాచారం అందుకున్న వన్ టౌన్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పారిశుధ్య కార్మికుడు సురేష్ హత్యపై అనేక అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. అతడికి ఎవరితోనూ గొడవలు లేవని స్థానికులు చెబుతున్నారు. కొన్నేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకుని భార్యతో కలిసి సురేష్ గూనపాలెంలోనే నివాసం ఉంటున్నాడు. వివాహేతర సంబంధం కోణంలో పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. ముగ్గురు వ్యక్తులు అర్ధరాత్రి సమయంలో సురేష్ ఇంట్లో ప్రవేశించారని స్థానికులు పేర్కొంటున్నారు. ఇప్పటికే ఆ మార్గంలో సీసీ ఫుటేజీలను పోలీసులు పరిశీలించారు. హత్యకు గల కారణాలు ఇంకా తెలియరాలేదు. సాంకేతికత, సీసీ ఫుటేజీ ఆధారంగా పూర్తిస్థాయి దర్యాప్తు చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు.
ఎచ్చెర్ల శివాని ఇంజనీరింగ్ కళాశాల స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచిన ఈవీఎంలను కలెక్టర్ మంజీర్ జిలానీ ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తున్నారు.
ఈ నెల 13వ తేదీన జరిగిన సార్వత్రిక ఎన్నికల పోలింగుకు సంబంధించిన ఈవీఎంలను భద్రపరిచే ఎచ్చెర్ల శివాని ఇంజనీరింగ్ కళాశాలలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ను శుక్రవారం జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజూర్ జిలానీ సామూన్ సందర్శించి భద్రతా ఏర్పాట్లను శుక్రవారం పరిశీలించారు.
ఈ క్రమంలో స్ట్రాంగ్ రూముల వద్ద ఏర్పాటు చేసిన మూడంచెల కేంద్ర పోలీసు బలగాల గార్డును, జిల్లా ఆర్ముడ్ పోలీస్ గార్డును, సివిల్ పోలీస్ బందోబస్తును పరిశీలించి కలెక్టర్ వారికి పలు సూచనలు చేశారు. స్ట్రాంగ్ రూముకి నలువైపులా పోలీసు పటిష్ట భద్రత ఏర్పాటు, నిరంతర సీసీ కెమెరాల పర్యవేక్షణపై ఆరా తీశారు. 24 గంటలు సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ నిర్లక్ష్యం వహించకుండా తనిఖీ అధికారులు నిరంతరం పహారా తనిఖీ చేయాలని పలు అంశాలపై జిల్లా ఎన్నికల అధికారి దిశానిర్దేశాలు చేశారు. జిల్లా ఎన్నికల అధికారి, శ్రీకాకుళం నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి సిహెచ్ రంగయ్య, రెవెన్యూ అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద నిరంతర నిఘా పటిష్టంగా ఉండాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. శనివారం జిల్లాలో ఆయన ఆకస్మికంగా పర్యటించారు. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద పటిష్టమైన భద్రత పాటించే చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆదేశించారు. శ్రీ శివాని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లను రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారితో పాటు జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సామూన్, జిల్లా ఎస్పీ జిఆర్ రాధికలతో కలిసి శనివారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనుక్షణం అప్రమత్తంగా ఉండాలన్నారు. శ్రీకాకుళం పార్లమెంటుతో పాటు 8 శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లను క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడ ఉన్న భద్రతా పరిస్థితులను గమనించారు. తలుపులకు వేసిన తాళాలను, తాళాలకున్న సీళ్లను క్షుణ్ణంగా పరిశీలించారు. అన్ని చోట్ల సీసీ కెమెరాలను పరిశీలన చేశారు. తనిఖీ అనంతరం సందర్శకుల రిజిస్టర్లో ఆయన సంతకం చేశారు. మూడంచెలు గల కేంద్ర పోలీసుల బలగాల గార్డును, జిల్లా armed police guard, civil police బందోబస్తులను పరిశీలించారు. ఇక్కడ పరిస్థితులను నిరంతరం పర్యవేక్షించాలని అన్నారు. అనధికార వ్యక్తులు స్ట్రాంగ్ రూమ్లో ఉన్న ప్రాంతంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించరాదని అన్నారు. ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం అన్ని విధాలుగా జాగ్రత్తలు వహించాలన్నారు. ఈవీఎం కంట్రోల్ రూమ్ను పరిశీలించారు. కార్యక్రమంలో municipal corporation commissioner Tamima Ansaria, Tekkali returning అధికారి సబ్ కలెక్టర్ నూరుల్ కమర్, జిల్లా పరిషత్ సీఈఓ వెంకటేశ్వరరావు, డిపిఓ వెంకటేశ్వరరావు, ఆయా నియోజకవర్గాలకు సంబంధించి రిటర్నింగ్ అధికారులు డాక్టర్ భరత్ నాయక్, సిహెచ్ రంగయ్య, అప్పారావు, లక్ష్మణమూర్తి, సుదర్శన్ దొర, రామ్మోహన్ రావు, తహసీల్దార్లు, అధికారులు పాల్గొన్నారు. శ్రీకాకుళం నగర సమీప లేఅవుట్లతో పాటు ఎచ్చెర్ల మండలంలో మోటార్లను దొంగిలించే ముఠా తిరుగుతోంది. లేఅవుట్లు, పొలాల్లో వేసిన బోర్లకు సంబంధించిన మోటార్లను ఈ ముఠా దొంగిలిస్తోంది. దుప్పులవలస, తోటపాలెం తదితర ప్రాంతాల్లో పాటు ఎచ్చెర్ల మండలంలో మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు దొంగిలించే ముఠా ఆగడాలు మితిమీరిపోయాయి. గడిచిన కొన్ని రోజులుగా మండల పరిధిలో 15కు పైగా వ్యవసాయ మోటార్లు ఈ ముఠా దొంగిలించి రైతులకు తీవ్ర వేదన కలిగిస్తోంది. తాజాగా దుప్పులవలస రెసిడెన్షియల్ స్కూల్ సమీపంలో బాలాజీ నగర్ లేఅవుట్లో లిఫ్ట్ ఇరిగేషన్ నిమిత్తం 2 రోజుల క్రితం సబ్మెర్సిబుల్ మోటార్ను లేఅవుట్ యజమాని జల్లేపల్లి గిరిధర్రావు వేయించారు. శనివారం ఉదయం లేఅవుట్కు వెళ్లి పరిశీలించగా మోటార్ దొంగిలించబడిందని గుర్తించారు. 160 అడుగుల సబ్మెర్సిబుల్ బోర్ పంపును బయటకు తీసి మోటార్ నుంచి దానిని విడగొట్టి దుండగులు మోటార్ను ఎత్తుకెళ్లిపోయారు. దీనిపై వెంటనే జల్లేపల్లి గిరిధర్రావు ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మోటార్లు పోయిన ఫిర్యాదులు ఇప్పటికే 15 వచ్చాయని, వీటికి తోడు సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు కూడా ఎచ్చెర్ల మండలంలో కొన్ని చోట్ల దొంగతనానికి గురవుతున్నట్లు ఫిర్యాదులు అందాయని పోలీసులు తెలిపారు. విచారణ జరిపి ముఠా ఆగడాలను కట్టిస్తామని పోలీసులు అన్నారు. ఇదిలా ఉంటే శ్రీకాకుళం నగర సమీపంతో పాటు ఎచ్చెర్ల మండల పరిధిలో ఉన్న పంట పొలాల్లోనూ లేఅవుట్లలోనూ ఉన్న మోటార్లను లక్ష్యంగా చేసుకుని దొంగల ముఠా చోరీలకు పాల్పడుతుందనే ఆవేదన బాధితులు వ్యక్తం చేశారు. మోటార్లు బిగించిన తర్వాత వాటికి రాత్రి కాపలా ఉండే పరిస్థితి అందరికీ ఉండదని, దొంగల ముఠా ఆగడాలపై జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ చూపి పరిస్థితిని అదుపులోకి తీసుకురావాలని గిరిధర్రావు విజ్ఞప్తి చేశారు. మోటార్ల దొంగతనం అదుపులోకి తేకపోతే అటు రైతులు పంట పొలాల్లో వ్యవసాయం చేసే పరిస్థితి ఉండదన్నారు. దీనిపై పోలీసులు ప్రత్యేక నిఘా ఉంచి దొంగల ముఠా ఆట కట్టించాలని ప్రజలు, బాధితులు కోరుతున్నారు. ఈ వారం JKC WEEKEND NEWS ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే వారం JKC WEEKEND NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.